హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రెసిపీ masala eggcurry అండి. ఏదైనా స్పైసీగా టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఇలా మసాలా ఎగ్ కర్రీని ట్రై చేయండి. కొద్దిగా స్పైసీగా చాలా రుచికరంగా తినే కొద్దీ తినేలా ఉంటుందండి. మెతుకు మిగిల్చకుండా అంతా దీంతోనే తినేస్తారు. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. ముందుగా 10 నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకున్న గుడ్లను పీల్ ఆఫ్ చేసేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ప్రతి గుడ్డుకు కూడా 4-5 ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక బాండీలోకి 2 స్పూన్లు ఆయిల్ వేసేసి అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పును యాడ్ చేసేసుకొని ఘాట్లు పెట్టుకున్న గుడ్లను యాడ్ చేసేసి పసుపు ఉప్పు గుడ్డుకు పట్టేలా పైన అంతా కూడా టెక్స్చర్ మారిపోయేలా ఇలా కలిపిన తర్వాత టెక్స్చర్ మారిపోయిన గుడ్డుని ఇలా సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లోకి మరో స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి బిర్యానీ దినుసుల్ని యాడ్ చేసుకోండి. సాజీరా, జాపత్రి, బ్లాక్ స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకులు, చెక్క, యాలక్ బుడ్డ యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ 2-3 లవంగాలను, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. 5 to 10 seconds లోపు వేగిపోతాయండి. ఆ తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిగడ్డల సన్నని తరుగును యాడ్ చేసేసి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత 2 రెమ్మల పచ్చి కరివేపాకును యాడ్ చేయండి. నెక్స్ట్ 3 గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ మిర్చి ఫ్లేవర్ ఆనియన్కి పట్టేలా 1 మినిట్ పాటు కంటిన్యూస్గా కలిపిన తరువాత 2 మీడియం సైజు టమాటో ముక్కల్ని కూడా ఇలా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ టమాటోలపై స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం మంట మీద మగ్గించండి. నెక్స్ట్ ఇక్కడ 2 మినిట్స్ లోపే టమాటోలపై స్కిన్ సపరేట్ అయిపోయి టమాటోలు ఇంకాస్త మెత్తబడడం స్టార్ట్ అవుతాయండి. అప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా పౌడర్, అలాగే మిరియాల పొడిని కూడా యాడ్ చేసేసి అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ని కంట్రోల్ చేస్తూ మృదువైన టెక్స్చర్ రావడానికి 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేయండి. ఆ తర్వాత వెంటనే పసుపు ఉప్పులో వేయించిన గుడ్లను యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. నెక్స్ట్ ఇక్కడ రుచి ఎన్హాన్స్ అవ్వడానికి కొద్దిగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసేసి ఒక్కసారి కలిసేలా బాగా కలపండి. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు అంటే 2 to 3 minutes వరకు సన్నని మంట మీద మగ్గనివ్వండి. ఈ స్టేజ్లో ఇలా మగ్గనివ్వడం వల్ల గుడ్డు ఫ్లేవర్ కర్రీకి పట్టేసి కర్రీ టేస్ట్ అండ్ టెక్స్చర్ అనేది మారిపోతుందండి. ఇలా చాలా రుచికరంగా తయారు చేసుకున్న మసాలా ఎగ్ కర్రీని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. సింపుల్గా, స్పైసీగా, టేస్టీగా ఏదైనా తయారు చేసుకోవాలంటే ఇలా మసాలా ఎగ్ ఫ్రైనే తయారు చేస్తామండి మా ఇంట్లో అయితే.
మీ ఇంట్లో కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.